ప్రతి ఒక్కరూ మీ స్పైన్ అనేది స్ట్రైట్గా పెట్టుకొని కూర్చోండి. ఐస్ క్లోజ్ చేసుకొని స్పెట్స్ ఉన్న వాళ్ళు తీసేయండి. సో కామ్ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ వెళ్ళడం జరుగుతుంది. శ్వాస పైన మాత్రమే ధ్యాస ఉండాలి. That means me breath ఎలా తీసుకుంటున్నారు అనే దానిపైన మీరు ఫోకస్ చేయండి. నా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఉండండి. Breathe in, breathe out. Breathe in చేసినప్పుడు ఫ్రెష్ గాలిని లోపలికి తీసుకున్న విధానంగా మనం ఫీల్ అవ్వాలి. అండ్ ఎప్పుడైతే బ్రీత్ అవుట్ చేస్తూ ఉంటామో మన లోపల ఉన్న ఏదైతే స్ట్రెస్ ఉందో, నెగిటివ్ భావాలు, నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఫీలింగ్స్ ఏమైనా ఉన్నా కూడా బయటికి రిలీజ్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ మనం శ్వాస వదిలేయడం జరుగుతుంది. మన అంతరంగంలో మనకి మనం మాట్లాడుకుందాం. వండర్ఫుల్ ప్రాసెస్ ఇది. ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది మనలోకి ప్రవేశించి మన యొక్క ప్రతి సెల్లోకి వెళ్ళి యాక్టివేట్ చేస్తుంది. నేను ఒక అద్భుతమైన వ్యక్తిని. నేను ఒక పరిపూర్ణమైన వ్యక్తిని. నా జీవితం అంతా కూడా ఎంతో సవ్యంగా ఉంది. ఇలా ఎప్పటికప్పుడు మనకి మనం చాలా పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా అఫర్మ్ చేస్తూ ఉండాలి. మన రిలేషన్స్, ఇలా సెల్ఫ్ టాక్ అనేది ప్రతి ఏరియాలో కూడా మనకి మనం చేయొచ్చు. మన వైబ్రేషన్స్ని మనమే పెంచుకోవచ్చు ఈ సెల్ఫ్ టాక్ ద్వారా. నా జీవితం ప్రతి ఒక్కరితో కూడా చాలా అద్భుతంగా ఉంది. నా సంబంధ బాంధవ్యాలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. పాజిటివ్గా ఫీల్ అవ్వండి. పాజిటివ్ అఫర్మేషన్స్ చేస్తూ ఉన్నప్పుడు ఈ అద్భుతమైన కాంతి, ఒక లైట్ అనేది మీలోకి ప్రవేశిస్తుంది. ఆ ఎనర్జీని మీరు ఫీల్ అవుతున్నారు. ఈ పాజిటివ్ ఎనర్జీ అన్ని సెల్స్లోకి, మీ ఆర్గన్స్లోకి వెళ్తుంది. ఆ ఎనర్జీని ఫీల్ అవ్వండి. ఎప్పుడైతే పాజిటివ్గా అఫర్మేషన్ చేస్తూ ఉంటారో అప్పుడు ఈ విశ్వశక్తి, విశ్వం నుంచి ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది కంటిన్యూస్గా మీలోకి ప్రవేశిస్తుంది. ఆ ఎనర్జీ యొక్క వైబ్రేషన్ని ఫీల్ అవ్వండి.
నా జీవితం ప్రతి ఒక్కరితో ఎంతో సామరస్యంగా ఉంది. ఎవరితోనైనా మీ రిలేషన్ సరిగా లేకపోతే గనక ఆ పర్సన్ని మీరు జస్ట్ మీరు ఊహించుకోండి. ఎవరైనా సరే, మీ స్పౌజ్ అయినా సరే, మీ పిల్లలైనా పర్వాలేదు, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే అందరినీ ఒక్కసారి ఊహించుకోండి. మీకు ఎవరై ఎవరితో అయినా ఇష్యూ ఉంటే గనక వాళ్ళని జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. మీ ముందు అన్నట్టుగా మీ ముందుకి ఇన్వైట్ చేయండి. మిమ్మల్ని ముందు ఎంతో ఇబ్బంది పెట్టి ఉండవచ్చు వాళ్ళు, అయినా సరే మీరు వారిని క్షమించేసేయండి. ఈ రోజు నుంచి మీరు వాళ్ళందరినీ రిలీజ్ చేస్తున్నారు అన్నమాట. వాళ్ళు ఎట్లాంటి వ్యక్తులైనా సరే పూర్తిగా వారిని క్షమించేసేయండి. That means వాళ్ళని మీరు మీ లోపల నుంచి బయటికి పంపిస్తున్నారని అర్థం. ఎప్పుడైతే వారు మీ నుంచి వెళ్ళిపోతారో అంటే నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అప్పుడే మీరు ఎంతో హ్యాపీగా ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే నేను మిమ్మల్ని ప్రేమగా చూస్తాను అలా అని చెప్పేసి చెప్పుకోండి. ప్రతి ఒక్క రిలేషన్ కూడా మన లైఫ్లో ప్రతి ఒక్క రిలేషన్ కూడా మనకేదో ఒకటి లెసన్ నేర్పించడానికే వస్తుంది. సో వారిని మనస్ఫూర్తిగా క్షమించి వేయాలి. వాళ్ళని ఒక మంచి ఫ్రెండ్ లాగా అనుకోవాలి. సో వారి పట్ల మీ పట్ల కూడా మీ రిలేషన్స్ బా బాగుండాలి అంటే మీకు మీరు ఎలా సెల్ఫ్ టాక్ అనేది చేయాలి. సో అప్పుడే మీ ఇద్దరి మధ్య ఆ రిలేషన్ అనేది, ఆ బాండ్ అనేది ఇంకా చక్కగా ఉంటుందన్నమాట. అంటే మనం ఏవైతే ఆలోచనలు వాళ్ళ గురించి ఏవైతే భావాలు పంపుతామో తిరిగి అవే భావాలు కూడా పొందడం జరుగుతుందన్నమాట. That means అక్కడ ఎదుటి వాళ్ళు మారినా మారకపోయినా వారు చూసే కోణం, that means వారి పర్సెప్షన్ అనేది ఖచ్చితంగా మారుతుంది. మన సబ్కాన్షియస్ మైండ్కి ఎంతో శక్తి ఉంది. ఆ అద్భుతమైన శక్తిని మనకు అందిస్తూ ఉంటుంది.
వారు ఇబ్బంది పెట్టినా కూడా చక్కగా మనం హ్యాపీగా ఉండడానికి, అంటే సాడ్గా ఉండకుండా ఉండడానికి మన సబ్కాన్షియస్ మైండ్ కూడా మనకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో జస్ట్ ఫర్గివ్ చేయాలి. ఎప్పుడైతే ఫర్గివ్ చేసామో మన వైబ్రేషన్స్ ఆటోమేటిక్గా పెరుగుతాయన్నమాట. సో ఎప్పుడు కూడా నా రిలేషన్స్, సంబంధ బాంధవ్యాలన్నీ చక్కగా ఉన్నాయి అని అనుకోవాలి. సో ఒకసారి మీకు మీరు thanks చెప్పుకోండి, మీ బాడీకి thanks చెప్పండి, మీ తల్లిదండ్రులకి, గురువులకి, అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకొని జస్ట్ మళ్ళీ కాన్షియస్గా అవ్వండి. Just feel your body. మీ బ్రీత్ని అబ్జర్వ్ చేయండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. Five, four, three, two, one, zero. Open your eyes.